నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా, మీరందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఈరోజు వీడియో ఏంటి అంటే, meesho అలా నేను కొన్ని అమెజాన్లో పెట్టేసిన ఆర్డర్ పెట్టుకున్నా. అయితే ఇక్కడ ఏమేమి ఆర్డర్ పెట్టుకున్నానో మీకు క్లియర్గా చూపిస్తాను. మీకేమైనా యూస్ఫుల్ అనుకుంటే తీసుకోవచ్చు. బట్ నాకు యూస్ఫుల్ ఉన్నాయో నేను పెట్టుకున్నాను. ఎందుకంటే నేను కూడా అనవసరంగా అయితే మనీ అయితే వేస్ట్ చేసుకోను, కానీ ఇంట్లోకి ఏమేమి అవసరము, అంతవరకు ఏమేమి ఉంటాయి అనేసి కొన్ని చూసి మొన్న ఆఫర్ ఉన్నాయి కదా 20, 21, మళ్ళీ కూడా ఆగస్టు 2 నుంచి 4 వరకు ఆఫర్ ఉందండి. అంటే 2nd to 4th వరకు ఆఫర్ ఉంది. మీరు ఏమైనా తీసుకోవాలనుకుంటే ఇప్పుడు మిస్ అయిపోయినా కానీ అప్పుడైనా తీసుకోవచ్చు. ఆగస్టులో కూడా ఆగస్ట్ 2 నుంచి 4th వరకు ఆఫర్ ఉంది. మళ్ళీ 2nd నుంచి 4th వరకు అప్పుడు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం నేను ఏం తీసుకున్నా అనేది చూపిస్తాను. ప్రస్తుతం అయితే ఫస్ట్ చిన్న ఐటమ్ నుంచి స్టార్ట్ చేస్తా. అయితే నేను ఏమేమి తీసుకున్నా అనేది కూడా ఇక్కడైతే నేను చూపిస్తాను, ప్రొఫైల్ ఇక్కడ చూపిస్తాను. మళ్ళీ కింద డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను. ఎవరికైనా కావాలనుకుంటే యూస్ అనుకుంటే తీసుకోవచ్చు. నేను ఏమైనా బాగుంటే చెప్తాను, బాగాలేకపోతే బాగాలేవని చెప్తాను. ఫస్ట్ వచ్చేసి నేను అన్నీ ఓపెన్ చేసి పెట్టుకున్నాను. అలాగే కుతలాహం ఎంతమందికి ఉంటుందో చెప్పండి. నాకైతే కుతలాహం చాలా ఎక్కువ. అన్నీ ఇక్కడ వీడియోలో తీద్దాము అనే అంత మాత్రం ఉండదు. నేను మెట్లు ఎక్కుకుంటేనే తీసుకుంటాను. అందుకోసం నేను ఎప్పుడూ అన్బాక్సింగ్ వీడియోస్ అయితే ఉండవనుకో. నేను ఆల్రెడీ చూస్తా, చూసి నచ్చకపోతే ఎందుకో టైం చూసుకుంటా కదా, మళ్ళీ ఏమైనా నచ్చలేదు అనుకో అప్పుడే పెట్టేసుకుంటే అయిపోతుంది. అవి లేట్ చేసిన అనుకో, వీడియో కోసం మనం లేట్ అయిపోయినా అనుకో, మనం రిటర్న్ పెట్టకపోతే ఏమవుతుంది, మళ్ళీ మనకే మిగిలిపోతుంది. ఒకసారి వీడియో తీసుకోవడం ఇట్లా తీసి పెట్టి ఓపెన్ చేసి చూసుకున్నాం అనుకో, నచ్చలేదు అనుకో రిటర్న్ పెట్టేసుకుంటాం కదా, మళ్ళీ తర్వాత ఎప్పుడైనా కావాలంటే తీసుకోవచ్చు కదా అన్నట్టు. ఇక్కడైతే agarbatthi stand, శ్రావణమాసం వస్తుంది కదా, పూజకి ఏమన్నా అవసరం ఉంటుంది అనేసి ఈ యొక్క agarbatthi stand అయితే తీసుకున్నాను. బట్ నేను చూసుకున్న ఇక్కడ చూడండి మీరు, నేను చూసుకున్నది ఒకటి, ఇక్కడ ఇంత చిన్న సైజ్ వస్తుంది అనుకోలే నేను. ఇక్కడ నేను ఏం చేస్తున్నా అంటే కింద ఇప్పుడు దేవుడి రూమ్లో కింద పేపర్ వేసి agarbatthi stand ఉంది ఇంట్లో, అది పెడుతున్నాను. కానీ నేనేమనుకున్నా ఇది పెద్దగా ప్లేట్ ఉంటుంది కదా, ఏమైనా అగరబత్తులు పెట్టినా పౌడర్ అందులో పడుతుంది అనేసి నేను పెద్దగా ఉందని బుక్ చేసుకున్నాను. క్వాలిటీ వైజ్గా చాలా బాగుంది, రేటింగ్ అయితే ఇవ్వచ్చు 4. కానీ సైజ్ చూస్తే మాత్రం నాకు ఇక్కడ ఉన్న చూసిన సైజ్ వేరు, ఇక్కడ వచ్చే సైజ్ వేరు. చాలా చిన్న సైజు, ఇట్లా 2 పార్ట్స్ వచ్చినాయి, చాలా చిన్నగా అనిపిస్తుంది నాకైతే. అందుకోసం నేనైతే ఇది రిటర్న్ పెడదాము అనుకుంటున్నా. చూస్తా రిటర్న్ పెట్టాలా వద్దా అని. కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంది, చాలా బాగుంది క్వాలిటీ. ఇదొకటి. దీని రేట్ ఎంత ఉంది అంటే ఇక్కడ ఇస్తాను చూడండి, రేట్ మర్చిపోయినా, ఐడియా లేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదొకటి, ఆల్రెడీ నేను ఓపెన్ చేసినా కాబట్టి తెలుసు. బాత్రూమ్లో కడిగే బ్రష్, మరి చిన్నదైతే ఏమవుతుందంటే ప్రతిసారి నడుములు నొప్పులేస్తున్నాయి కదా బాత్రూమ్ క్లీన్ చేయాలంటే, డైలీ క్లీన్ చేయాలంటే, అందుకోసం నేనైతే ఇదైతే క్లీన్ చేస్తున్నా. ఇదైతే నేను పెట్టుకున్నా, ఇది యూజ్ చేసుకొని పెట్టేసుకున్నా అన్నట్టు. ఇది బాగుంది కదా అనేసి పెట్టుకున్నాను. రేటింగ్ చూస్తే బాగుంది, కానీ నేను అనుకున్నంతగా అయితే లేదు బ్రష్. ఇప్పుడు నేను బ్రష్ ఇది ఎట్లా పెట్టాలో ఫిట్ చేసి చూపిస్తా చూడు. ఇది ఆల్రెడీ నేను ఫిక్స్ చేసేసిన. ఇది కూడా సపరేట్ వస్తుంది, ఈ పార్ట్ కూడా, ఈ పార్ట్ సపరేట్ వస్తుంది, కానీ నేను ఫిక్స్ చేసేసిన. అది మళ్ళీ తీద్దామంటే రాదు కదా అనేసి వదిలేసిన. మళ్ళీ ఇది వచ్చేసి ఇట్లా ఇది ఉంది కదా, టూ సైడ్స్ వస్తుంది కదా, ఇది ఒకటి ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది. దీని ప్రైస్ కూడా 160 చేంజ్ ఉంది. నేను ఇంతకుముందుకు ఒకటి యూజ్ చేసిన, అది వచ్చేసి 263 ఉంది, కానీ ఇప్పుడు అది లేదు. చూసినా కానీ అది లేదు. సర్లే అది లేదు కదా అనేసి ఇది ఒకటి ఉంది కదా, బాగానే ఉంది కదా, చూద్దాం ట్రై చేద్దాం అనేసి ఇంకో పీస్ ఉంది కదా, ఇంకో పీస్ ఇది కూడా సపరేట్ వస్తుంది, ఇది కూడా సపరేట్ వస్తుంది. అన్ని పీసులు పీసులు సపరేట్ వస్తాయి, మనం జాయిన్ చేసుకోవాలి, సెట్ చేసుకోవాలన్నట్టు. ఇది కూడా పెట్టేసిన అన్నట్టు. ఇది పట్టుకోవడానికి మనకి గ్రిప్ కోసం. బట్ మళ్ళీ మనం బాత్రూంలో తగిలించుకోవడానికి కూడా కింద పెట్టుకోవడం ఇష్టం లేక కింద దీనికి ఒక తాడు కట్టి మనం బాత్రూంలో తగిలించుకున్నాం అనుకో, కింద ఆనకుండా ఉంటే మనకి డిస్టర్బెన్స్ లేకుండా కూడా ఉంటుంది అన్నట్టు. ఇది ఒక రాడు ఉంది కదా, దీన్ని ఇట్లా ఫిక్స్ చేయాలి. సైజు కూడా బాగానే ఉంది, చూస్తారు కదా, సైజు కూడా బాగానే ఉంది. అనుకున్న దీనికి పెట్టిన ప్రైస్కి అయితే ఓకే ఓకే. వైపర్ ఇక్కడ ఉంది, బ్రష్ చేయడం ఇక్కడ ఉంది. ఇక్కడికి వెళ్ళి ఇట్లా లాగేయచ్చు, ఇక్కడ ఇట్లా లాగేయచ్చు, ఇట్లా కడగవచ్చు, ఇట్లా లాగొచ్చు. వాటర్ రెండు విధాల యూజ్ అయితే వస్తుంది. డీప్ క్లీన్కి అయితే యూజ్ రాదనుకో, కానీ అప్పుడప్పుడు యూజ్ చేసుకోవడం, మనం రెగ్యులర్గా యూజ్ చేసుకోవడానికి పనికి వస్తుంది. డీప్ క్లీన్ అన్నప్పుడు చిన్న బ్రష్తో వాడుకోవచ్చు కదా అన్నట్టు నేనైతే ఇదైతే పెట్టుకున్నాను. రోజు ఆ బ్రష్తో అయితే మస్తు అవుతుంది కదా, నడుములు పోతాయి అనేసి ఈ బ్రష్ అయితే బాగుంటుంది కదా అనేసి కన్వీనియంట్గా ఉంటుంది అన్నట్టు ఇది పెట్టుకున్నాను. మీకు ఎవరికైనా అట్లా బ్యాక్ పెయిన్ ఉంది అనుకున్నప్పుడు పెట్టుకోవచ్చు, యూజే. మన లేడీస్కి చాలా యూజ్ వస్తాయి ఇట్లాంటివి. వాళ్ళకి ఏం అర్థం కావు మగవాళ్ళకి, కానీ ఇవన్నీ పైసలు వేస్ట్ అనుకుంటారు, కానీ ఇవి చాలా మనకు చాలా యూజ్ వస్తాయి. ఏదో ఉన్న బ్రష్ సరిపోదా అంటారు. మనకుంటప్పుడు టైం సేవ్ కావాలని చూస్తాం, ఏ పని చేసినా కానీ దబదబ పని అయిపోవాలని చూస్తాం. అట్లాంటప్పుడు ఇలాంటి బ్రష్లు ఉంటే తొందరగా అయిపోతాయి. మీరేమంటారు? ఇదొకటి. దీనికి రేటింగ్ అయితే 4 ఇవ్వచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇదొకటి షాపింగ్ బోర్డ్. ఇదొక్కటి తీసుకున్నాను. ఇది డబల్ ఉంది షాపింగ్ బోర్డు కూడా.
అయితే ఆల్రెడీ నా దగ్గర సింగిల్ ఉంది, చిన్నగా ఉంది, అది ఎక్కువ ఎగ్ ఆమ్లెట్కే వాడేస్తున్నాను నేను బాగా. అయితే ఇది ఉల్లిగడ్డ మనకు ఇంట్లో పని తొందరగా కావాలంటే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది చూడు. ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాల్సిన వస్తువు మాత్రం ఇది ఒకటి మాత్రం కంపల్సరీ ఉండాలి వంటింట్లో మాత్రం. ఈ చాపర్ అయితే ఇదిగో డబల్ స్టాండ్ తక్కువే పడ్డది, ఇది కూడా బిలో 200 లోపలే పడ్డది. ఎంత ఉన్నదనేది ఇక్కడ ఇస్తాను చూడండి, కింద కూడా డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను, ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోవచ్చు, బాగా యూస్ఫుల్ వస్తుంది. ఇలా ఏమన్నా మనము ఆలు కానీ ఏ కర్రీస్ కావాలన్నా ఇందులో వేసుకోవచ్చు. మరి అన్ని కర్రీస్కి అయితే సెట్ అవ్వదనుకో, కానీ ఆనియన్స్ అయితే కళ్ళల్లో నీళ్లు గారిపోతుంటే పొద్దున్న ఏడిపిస్తారు మన ఇంట్లో కదా. అలా ఏడిపించకుండా మనం ఏడిపిద్దామన్నా మనం ఏడవకుండా ఉండడం అంటే ఇది మాత్రం కంపల్సరీ ఉండాల్సిన వస్తువు ఇది మన ఇంట్లో. ఇలా వేసి ఇలా అన్నామనుకో ఈజీగా అయిపోతుంది. పొద్దున్నే కర్రీ వేసుకోవడం కూడా చాలా ఈజీగా అయిపోతుంది. ఆనియన్స్ బాగా యూజ్ వస్తుంది. మనం ఏమన్నా క్యారెట్ తురమాలనుకున్నాం ఇంకో క్యాబేజ్ తురమాలనుకున్నాం ఇంకో, అలాంటప్పుడు కూడా చాలా బాగా తొందరగా బీట్రూట్ ఫ్రై చేసుకోవాలనుకుంటాం, బీట్రూట్ తురిమి ఫ్రై చేసుకోవాలనుకుంటాం, అలాంటప్పుడు చాలా తొందరగా అయిపోతుంది. మన వంటింట్లో కావాల్సిన వస్తువు ఇది కూడా, ఇది కూడా ఒక వస్తువు. నెక్స్ట్ వచ్చేసి దీనికి కూడా రేటింగ్ మాత్రం 5 to 5, అంత బాగుంది క్వాలిటీ వైజ్గా. నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి ఏం తీసుకున్నా అంటే ఇది ఒకటి స్టాండ్. ఇవి మనం బాత్రూమ్ ఏమంటారు, బాత్రూంలో ఫిట్ చేసుకోవచ్చు, కిచెన్లో అవసరమైతే కిచెన్లో ఫిట్ చేసుకోవచ్చు, ఎక్కడ అవసరం ఉంటే అక్కడ ఫిట్ చేసుకోవచ్చు. మనకేమైనా పెట్టుకోవడానికి చిన్న చిన్న ఫ్లవర్ వాజ్లు పెట్టుకోవడానికి వస్తుంది. మన సింక్ దగ్గర పెట్టుకుంటేనేమో సోప్ బాక్సు అంట్ల ఉంటాయి కదా, లిక్విడ్స్ అవన్నీ పెట్టుకోవడానికి వస్తుంది. ఇది ఒకటి తీసుకున్నాను, రెండు వస్తుంది, 1+1. ఇప్పుడు కార్నర్స్ ఫిట్ చేసుకోవడానికి జస్ట్ ఇది ఉంటుంది కదా, మనం ఇదేం దీనికి మొలలు కొట్టాల్సిన పని లేదు, కార్పెంటర్ పిలిపించి మొలలు కొట్టియాలనాల్సిన పనే లేదు, వాళ్ళతో పని లేకుండా మనమే ఈజీగా పని చేసుకోవచ్చు. ఎట్లా తెలుసా, దీన్ని తీసే స్టిక్కర్ తీసేసి పెట్టేసినాం అనుకో అతుక్కుంటుంది, మనకేం పోదు. క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంటుంది, ఎందుకంటే నేను కూడా యూజ్ చేస్తున్నా ఆల్రెడీ కిచెన్లో బాగుంది. కిచెన్లో ఒకటి ఉంది, పిల్లల రూమ్లో కూడా ఒకటి పెట్టినా బాగుంది. మళ్ళీ కూడా నేనైతే రెండు అయితే ఆర్డర్ పెట్టిన. ఇవి కార్నర్స్కి, కార్నర్స్ ఉంటేనే సెట్ అవుతాయి చూడండి, కార్నర్స్ పెట్టుకోవడానికి. ఇలాంటివి 4 అయితే వచ్చినాయి, ఎందుకంటే ఒకదానికి రెండు ఒకదానికి రెండు మొలలు వచ్చినాయి కదా. ఇంకో ఈ పక్క ఒక మొల వచ్చింది, ఈ పక్క ఒక మొల వచ్చింది కదా, ఆ ప్లేస్లో ఇది పెట్టేసి పెట్టుకుంటట్టు. దీనికి ఇట్లా స్టిక్కర్ ఉంటుంది, ఇది తీసి పెట్టుకుంటట్టు. గోడ మనం టైల్స్కి కానీ గోడకు కానీ అతికిస్తే ఇది పోయినప్పుడు లప్పం పోతుంది అని అనుకోవాల్సిన పని కూడా లేదు. మనం ఇంటికి గోడకు పెడితే లప్పం పోతుంది అనుకుంటాం కదా, అట్లా కూడా ఏం పోదు, బాగానే ఉంటుంది, యూస్ఫుల్ మనకి. ఇది ఒక యూస్ఫుల్ ఐటమ్. దీనికి రేట్ ఆఫ్ 5.
ఇంకా నెక్స్ట్ నేను తీసుకున్న ఐటమ్స్ అన్నీ బాగున్నాయి ఈసారి. మ్యాక్సిమం నేను ఎప్పుడు తీసుకున్నా ఇవన్నీ తీసుకున్నది ఎక్కడ అంటే meeshoలో. నేను మ్యాక్సిమం meeshoలోనే ఎక్కువ ట్రై చేస్తాను, అమెజాన్లో చూస్తా, కానీ meeshoలో కూడా ట్రై చేస్తా బాగా, ఎక్కువ శాతం meeshoలో ట్రై చేస్తా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదొకటి. ఇవి ఏంటి అనుకుంటున్నారు? వర్షం వస్తుంది కదా, చెట్లు పెట్టుకోవాలని తొట్లు ఆర్డర్ చేస్తాను. ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకోవడానికి, ఏవైనా పెట్టుకోవడానికి. కలర్స్ ఎంత బాగున్నాయి కదా, సైజు కూడా చూడు, ఇగో ఇంత ఉన్నాయి. క్వాలిటీ వైజ్ కూడా బాగున్నాయి, మీకు అర్థమవుతుందా? ఇంత ఉంది. క్వాలిటీ వైజ్ కూడా బాగున్నాయి. ఇవి ఎన్ని వచ్చినాయంటే 5. ఇది ఎంత పడ్డది? 300 చేంజ్ పడ్డది. ఇక్కడ లింక్ ఇస్తాను చూడండి, కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఇక్కడ ఫోటో ఇస్తాను చూడండి. చాలా బాగున్నాయి, కలర్స్ బాగున్నాయి కదా ఇండోర్ ప్లాంట్ పెట్టుకోవడానికి. నేను కూడా ఎప్పుడైనా పెట్టుకోవడానికి, బయట పెట్టుకోవడానికి, బాల్కనీలో పెట్టుకోవడానికి అని బాగుంటాయని. చిన్న చిన్న ప్లాంట్స్ కదా, ఏమైనా ప్లాంట్స్ పెట్టుకోవడానికి. దీనికి ఇంకొకటి ఏం తెలుసా, మనకి ఇంట్లో పెట్టుకున్నా కానీ కింద కొన్ని నీళ్ళు వస్తాయి, అది బాధ లేకుండా ప్లేట్లో సహా తక్కువే అనిపించింది. క్వాలిటీ బాగుంది. ప్లస్ 5 తొట్టీలకి ఎంత పడ్డది? 300 చిల్లర పడ్డది, తక్కువే కదా. నేను అనుకుంటున్నా, మీరేమంటారు కామెంట్లో చెప్పండి, తక్కువనే ఎక్కువనా? ఇంత వచ్చింది ప్లాంట్ తొట్టి ప్లాంట్ కదా. అన్ని కలర్స్, ఇదొకటి ఇదొకటి, అన్ని కలర్స్ కలర్స్ భలే ఉన్నాయి కదా, ఎంత బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి కదా. నాకైతే బాగా నచ్చినాయి ఈ తొట్లు అయితే. ఇక చెట్లు తెచ్చుకొని పెట్టేదే ఉంది. Set of 5 plates, plate కూడా క్వాలిటీ బాగుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంకేం తీసుకున్నా అంటే స్టాండ్స్. ఈ స్టాండ్స్ ఎందుకు తీసుకున్నా అంటే ఇట్లా చెట్లు పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది చూడండి. ఇట్లా చెట్లు పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది. ఇట్లా కలర్ఫుల్ చెట్టు పెట్టి చూపిస్తాను చూడండి. బాల్కనీలో చిన్న బాల్కనీ ఉందనుకో, ఇట్లా తొట్టి పెట్టుకోవచ్చు. కింద క్లీన్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది మనకి. లేదు అనుకుంటే నేనైతే కిచెన్లో పెట్టడానికో ఎక్కడో అన్నట్టు యూజ్ చేసి తెప్పించిన. సైజ్ చూస్తే నాకు ఇది కొంచెం పెద్దగా అనిపించింది ఫోటోలో చూస్తే. ఇక్కడికి వచ్చిన తర్వాత మాత్రం మరీ కొంచెం చిన్నగానే ఉంది. కానీ రిటర్న్ అయితే పెట్టలేదు, బాగానే ఉన్నాయి కదా అనేసి, తక్కువ మరీ ఎక్కువ రేట్ అయితే కాదు కదా అన్నట్టు 300 చేంజ్ ఏమున్నాయి రెండు. ఇది వచ్చేసి ఐరనే 300 చేంజ్ రెండు.
బాల్కనీలోకి అయితే పెద్దవి పెడతా, ఇంకా ఇప్పటికైతే ఇది పెట్టిన, కిచెన్లోకి పెడదామన్నట్టు అనుకుంటున్నా. ఇంకెక్కడ ప్లేస్ అని ఫిక్స్ చేసుకోలేదు. బాగున్నాయి కదా అనేసి పెట్టిన. చిన్నగానే వచ్చినాయి, నేను అనుకున్నంత పెద్దగా వస్తాయేమో, నేను రైస్ కుక్కర్ అవి పెట్టడానికి సెట్ అయిపోతుంది అనుకున్నా. కానీ ఇది రైస్ కుక్కర్ పెడితే ఒకటే పడుతుంది. ఇంత పెద్దగా వస్తుంది అనుకున్నా, రాలేదు కదా. చిన్నగానే వచ్చినాయి కానీ బాగుంది, క్వాలిటీ వైజ్గా బాగుంది. కావాలనుకుంటే తీసుకోవచ్చు. ఇంకో ఇంత సైజు వస్తుంది, పెట్టి చూపిస్తాను నేను, బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. ఒక్కొక్కటి క్వాలిటీ ఎట్లున్నాయి ఏం కథ అనేది కూడా మీకు కూడా అర్థమవుతుంది కదా. ఏమేం కావాలనేది మీరు తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు, ఏమేమి తీసుకోవాలనుకునేది. ఇంతసేపు ఓపిక వీడియో చూసారంటే ఇంత అంత నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇందులో మీకు ఏ ఐటెం నచ్చిందో కూడా కామెంట్లో చెప్పండి అబ్బా, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, bye. చూసారు కదా, క్వాలిటీ అయితే చాలా బాగుంది. తొట్లు అన్ని కలర్స్, ప్లేటు ఏ దానికి ఆ దానికి ప్లేటు. 5 కలర్స్. మీకు అర్థమవుతుందా క్వాలిటీ అయితే? ప్లాస్టికే కానీ క్వాలిటీ చాలా బాగుంది. స్టాండ్స్ పెడితే సైజు మాత్రం ఇంత వచ్చింది. కార్నర్ స్టాండ్, ఇటు 2 స్టిక్కర్స్, దేనికి దానికి సపరేట్ 2 స్టిక్కర్స్ వచ్చినాయి అన్నట్టు ఇట్లా పెట్టేసి పెట్టుకోవచ్చు గోడ కానించి. ఇటు సిల్వర్ కలర్ ఉంది కదా, ఇటు సైడు ఇది పేపర్ తీసేసి గోడకు పెట్టవచ్చు, ఈ సిల్వర్ కలర్ సైడ్ది. ఇక్కడ సైడు మనము తగిలించుకుంటట్టు, ఈ రెండు ఉన్నాయి కదా వీటికి తగిలించుకుంటట్టు, ఈ రెండు ఉన్నాయి కదా ఈ రెండు వీటికి తగిలించుకుంటట్టు, అటు సైడ్ ఇటు సైడ్. లేదు అనుకుంటే మొలలు కొట్టుకోవచ్చు, మీ ఇష్టం అదే. మనకు మొలలు అవసరం లేకుండా ఇది ఈజీగా పెట్టుకోవచ్చు. చాపర్, దీంట్లో ఇదొక బ్లేడ్ వచ్చింది. ఇది ఆనియన్స్ ఏమైనా తురుముకోవాలంటే తురుముకోవచ్చు. లేదు మనకు కొంచెం పెద్ద సైజు ముక్కలు కావాలి అనుకుంటే ఇట్లా కూడా ఇదల్లా ఫిక్స్ చేసుకొని చేసుకోవచ్చు. సేమ్ మనం అది ఎట్లా పెడతామో ఇది కూడా అట్లా పెట్టుకొని పెట్టుకోవచ్చు అన్నట్టు. కొంచెం పెద్ద సైజు ముక్కలు వస్తాయి, ఇదైతే కొంచెం పెద్ద సైజు ముక్కలు వస్తాయి.
మనం కూరగాయలు కట్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇది యూజ్ అవుతుంది. మనం ఆనియన్స్ తురుములు లాంటివి చేసుకోవాలన్నప్పుడు ఇది యూజ్ అవుతుంది. సన్నం తురుము చేసుకోవాలన్నప్పుడు ఇది యూజ్ అవుతుంది. డబల్ బ్లేడ్ కాబట్టి ఎక్కువనే పడతాయి, ఐటమ్స్ కూడా ఎక్కువ పడతాయి మనకు దీంట్లో. అండ్ ఇది ఇంత చిన్నగా ఉంది కదా, బుడ్డగా ఉంది, క్యూట్గా ఉంది, బాగుంది స్టాండు. కానీ ఇగో చిన్నగా వచ్చింది. ఎంత వచ్చింది చూడు, మీకే చూపిస్తా. చాలా చిన్నగా ఉంది, బట్ నాకైతే యూజ్ అనిపిస్తలేదు. క్వాలిటీ బాగుంది కానీ నేనైతే రిటర్న్ పెట్టుకుంటున్నా. మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం తీసుకోవచ్చు. ఇది కూడా 200 చేంజ్ అయితే పడ్డది అనుకుంటా, ఐడియా లేదు రేటు. కిందనైతే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, చూసుకోండి. ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు.